సో మనం ఇంకోటి ఒక కమెంట్ చూశాను. ఇంటర్కోర్స్ చేస్తున్నప్పుడు నేను స్పర్మ్ రిలీజ్ చేసినప్పుడు అది లోపలికి వెళ్ళడం లేదు, మొత్తం బయటకే వచ్చేస్తుంది అని చెప్పేసి ఒక కమెంట్లో చూసాను. దాని గురించి చెప్పండి.
యా, సో ఎక్కువ శాతం మొత్తం బయటికి రావడం అనేది యూజువలీ జరగదు.
హ్మ్.
హస్బెండ్ వైఫ్ కలిసిన తర్వాత ఎంతో కొంత స్పర్మ్ బయటికి రావడం అనేది ఎక్కువ కామన్ క్వశ్చన్.
హ్మ్.
మొత్తం బయటికి రావడం అంటే they are having some issue, అంటే కలవడంలోనే ఏదన్నా ఇబ్బంది ఉండుండొచ్చు, లేదా ఆయన ఒకసారి పరీక్షకి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలామందికి మనకి అంగం అనేది ఓపెనింగ్ అనేది నార్మల్ పొజిషన్లో లేకుండా కింద వైపుకి ఉండడం అలాంటి సమస్యలు కూడా ఉంటాయి.
హ్మ్.
సో అసలు హస్బెండ్ వైఫ్ కలుస్తుంటే అస్సలు వీర్యం అనేది లోపలికే వెళ్ళట్లేదు అంటే ఒకసారి వచ్చి చూపించుకోవడం బెటర్. కొన్ చాలా మటుకు వెళ్తుంది, కలిసిన తర్వాత కొంత బయటకు వస్తుంది అనేది కామన్, అంటే అది it happens very often.
హ్మ్.
And దానివల్ల ప్రెగ్నెన్సీ రాకపోవటం అని అయితే జరగదు. ఇప్పుడు చాలా మంది కపుల్స్ ఇది కామన్గా చెప్తారు, మేము కలిసినప్పుడల్లా వీర్యం అంతా బయటకు వచ్చేస్తుంది అందుకనే నాకు ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటారు.
హ్మ్. అందుకని రావట్లేదు.
సో అదైతే కాదు, ఎందుకంటే హస్బెండ్ వైఫ్ కలిసిన తర్వాత స్పర్మ్ అనేది రిలీజ్ అయిన తర్వాత, సెమెన్ రిలీజ్ అయిన తర్వాత కొంత టైం తర్వాత లిక్విఫాక్షన్ అని అంటాము. సో అది కొంచెం వాటరీగా మారి కొంచెం బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. బట్ ఈ లోపలే most of the sperms would have entered into the uterus అనమాట. గర్భసంచిలోకి most of the sperms already enter అయిపోతాయి కాబట్టి దానివల్ల ప్రెగ్నెన్సీ రాకపోవడం అనేది లేదు. సో ఈ లీక్ అవ్వడం అనే దానివల్ల కాళ్ళు పైకెత్తి ఉంచాలా, కింద దిండు పెట్టుకోవాలా, పలానా పొజిషన్లో కలవాలి, ఇలాంటి డౌట్స్ కూడా అడుగుతుంటారు. ఇవన్నీ కూడా doesn't matter at all. So అలా వీర్యం బయటకు వచ్చినా కూడా ప్రెగ్నెన్సీస్ వస్తాయి అండ్ అది ప్రాబ్లమే కాదు. సో కన్సిస్టెన్సీ అనేది ఆఫ్ కోర్స్ నార్మల్ కన్సిస్టెన్సీ కాదు అంటే there there can be some problem, అంటే ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, వేరే ఇంకేదైనా ప్రాబ్లం ఉండొచ్చు. సో వీర్యకణాల పరీక్ష మేము చేసి ఇది కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందా లేదా మేము డిసైడ్ చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఆ నార్మల్ కన్సిస్టెన్సీ అంటే ఏంటో తెలిస్తే కదా వాళ్ళకి ఇది కన్సిస్టెన్సీ నార్మల్ కాదు అని తెలియడానికి. సో వీర్యకణాల పరీక్షకు వచ్చినప్పుడు మేము కన్సిస్టెన్సీని చూసి ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉందేమో అనేది మేమే అడిషనల్గా టెస్ట్ చేసి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ పెట్టడం జరుగుతుంది. సో కొన్ని ఎంజైమ్స్ ప్రొడ్యూస్ అవుతేనే ఆ కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ అవుతుంది. ఆ ఎంజైమ్స్ అనేవి ఒక ఆర్గన్ నుంచి రావాలి, దాంట్లో ఏదన్నా ప్రాబ్లం ఉందా లేదా చూసుకోవాలి. సో ఇవన్నీ వాళ్ళంతటి వాళ్ళే ఏదో అనుకొని అలా కాకుండా వాళ్ళకి ఎలాంటి డౌట్ ఏమన్నా ఉంటే వాళ్ళు వచ్చి కణాల పరీక్ష చేయించుకుంటే ప్రాబ్లం ఉందా లేదా మేము చూసి చెప్తాం.
సో అది ఎట్లా తెలుస్తుంది మ్యామ్? అంటే ఆ కన్సిస్టెన్సీ ఓకే ఇప్పుడు నేను డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి because knowledge లేదు దానిపై.
యా, సో యూజువల్గా మనకి కన్సిస్టెన్సీ అనేది మరీ వాటరీగా ఉండకూడదు, అలానే మరీ థిక్గా కూడా ఉండకూడదు, అంటే మరీ ఎక్కువ సాలిడ్గా కూడా ఉండకూడదు.
ఓకే. హ్మ్. ఓకే.
కొంచెం బంక బంక టైప్ ఆఫ్ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది యూజువల్గా.
హ్మ్.
But whatever it is, if they have any doubt వాళ్ళు ఒకసారి టెస్ట్ చేయించుకోవడమే బెటర్. కొన్ని కొన్నిసార్లు యాజ్ I said ఇంతకుముందు that you know వీర్యం అనేది రిలీజ్ అయిన తర్వాత అది కొంత టైంకి లిక్విఫై అవుతుంది.
హ్మ్.
Usually thirty minutes is the maximum time. Thirty minutes లోపల అది లిక్విడ్ అయిపోవాలి. అవ్వలేదు, ప్రొలాంగ్ అయింది అంటే ప్రాబ్లం ఉన్నట్టు అర్థం. అది వాళ్ళంతట వాళ్ళు చూసుకొని డిసైడ్ చేయలేరు. అది మా దగ్గరికి టెస్ట్కి వచ్చినప్పుడే మేము చూస్తాం. ఇప్పుడు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, అలా ఉండాలి అని వాళ్ళు అనుకోవాల్సిన అవసరం లేదు. ఒక వన్ ఇయర్ పాటు వాళ్ళు న్యాచురల్గా ట్రై చేయడమే. ఆ తర్వాత రావట్లేదు అంటే వాళ్ళు వచ్చి టెస్ట్ చేయించుకోవాలి. సో ఇంత కన్సిస్టెన్సీ ఉండాలి, ఉండకూడదు అనేది ఇట్స్ వాళ్ళంత హెడేక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. బేసికలీ అంత మ్యాటర్ కాదు అది because.